కలెక్టరేట్ ఛాంబర్ లో సోమవారం రాష్ట్ర మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ మీడియా సమావేశంలో పాల్గొని మాట్లాడారు నేరుగా మూడు శాఖల అధికారులతో జిల్లా కలెక్టర్ తో కలిసి సమీక్ష నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యథార్థ విషయాలను మంత్రిగా తెలుసుకోవడానికి సమావేశం నిర్వహించినట్లు ఆయన పేర్కొన్నారు గత ఆగస్టు ఇరవై మూడు వేల మూడు వందల మెట్రిక్ టన్నుల యూరియా జిల్లాకు రావడం జరిగిందని ప్రస్తుత ఆగస్టు లో ఇరవై మెట్రిక్ టన్నుల యూరియాను సొసైటీ ద్వారా గానీ ప్రైవేటు డీలర్ల ద్వారా గానీ పంపిణీ చేయడం జరిగిందని రెండు వేల మెట్రిక్ టన్ను రానుందని అన్నారు రైతులు ఎలాంటి ఇబ్బందికి పడాల్సిన అవసరం లేదని ఆయన హామీ ఇచ్చారు ముడిసరుకు దేశానికి చేరడంలో అయిందని అందుకే యూరియా పంపిణీలో ఆలస్యం జరుగుతుందని ఆయన అన్నారు పది సంవత్సరాలు పాలించిన వారే కన్నపల్లి వద్ద ధర్నా చేస్తున్నారని ఇది విడ్డూరంగా ఉందని అన్నారు కాళేశ్వరం కూలినప్పుడు పాలించిన వారే ఎందుకు కూలిందో విచారించకపోవడం సరికాదని అన్నారు ఎమ్మెల్సీ కాళేశ్వరం కాళేశ్వరంపై మాట్లాడారని స్క్రోల్ చేస్తున్నారని నలభై సంవత్సరాల ప్రజా జీవితంలో ప్రజల కష్టాల్లో ఆదుకున్న వ్యక్తి రెడ్డి మాత్రమేనని జీవన్ రెడ్డిపై స్క్రోల్ చేస్తున్న వారిని జిల్లా కాంగ్రెస్ పక్షాన ఖండిస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు జైత్యాల మీడియా మిత్రులందరూ కూడా మీ అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ముఖ్యంగా ఈ జిల్లాకు సంబంధించిన రైతాంగం అంతా కూడా గత కొద్ది రోజుల నుంచి యూరియాకి సంబంధించిన ఇష్యూలో ఆందోళన పడే విధంగా కొన్ని మండలాల్లో కూడా కొంత రైతాంగం ఇబ్బంది పడుతున్నటువంటి అంశంలో దృష్టిలో పెట్టుకొని ఈరోజు ప్రత్యేకంగా మొదటిసారి జిల్లా కలెక్టర్ గారితోని మంత్రిగా జిల్లాకు సంబంధించిన అగ్రికల్చర్ అధికారులు మండలానికి సంబంధించిన అగ్రికల్చర్ ఏఓస్ అసిస్టెంట్ ఏఓస్ అదేవిధంగా సొసైటీకి సంబంధించినటువంటి సీఈఓస్ ప్రాథమిక కోఆపరేటివ్ సొసైటీ నేరుగా రైతులకు ఇచ్చేటువంటి సొసైటీ సీఈఓలతోని ఆ గ్రామాలకు ఏ రైతుకు ఎంత యూరియా ఇవ్వాలని చెప్పి ఆ సీఓలతో నేరుగా ఇరిగేషన్ అధికారులతోని అంటే ముగ్గురి మూడు శాఖలకు సంబంధించిన అధికారులతోని గ్రౌండ్ లెవెల్ ఉన్న అధికారులతో మంత్రిగా నేను కలెక్టర్ గారు ఈ జైతా జిల్లా కలెక్టర్ గారు వారితో మాట్లాడడం జరిగింది అసలు మనకున్నటువంటి పరిస్థితి ఏంది ఎందుకు రైతుకు ఆందోళన పరిస్థితులు కొన్ని కొన్ని ప్రాంతాల్లో పుట్టు సొసైటీల ముందు లైన్ కుద్దులబడడం అనేది ఫోటోలు రావడం అదంతా ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి యథార్థమైన విషయాలు ఒక మంత్రిగా వారి నుంచి తెలుసుకోవడం జరిగింది మరి మీ ద్వారా యావత్ తెలంగాణ సంబంధించిన రైతాంగానికి కానీ ముఖ్యంగా జైతాల్ జిల్లా రైతులకు ఇక్కడ అధికారులు చెప్పినట్టు ఫీడ్బ్యాక్ మీ ద్వారా తెలియజేస్తున్నా ముఖ్యంగా ఈరోజు వరకు అంటే ఈ రెండు వేల పోయిన సంవత్సరం ఆగస్టు పదకొండవ తారీఖు మనకు వచ్చినటువంటి ఇరవై మూడు వేల మూడు వందల మెట్రిక్ టన్ల యూరియా పోయిన సంవత్సరము ఆగస్టు పదకొండవ తారీఖుల ఆ గ్రామాల ఆ రైతులకు ఇవ్వడం జరిగింది ఈరోజు అంటే ఈ ఇప్పుడు ఈ ఆగస్టు పదకొండవ తారీఖు అంటే పోయిన సంవత్సరం నుంచి ఈ సంవత్సరం ఖరీఫ్ ఇరవై ఒక్క వై చిల్ల చిల్లర అంటే ఇరవై ఒక్క వై అప్రాక్సిమేట్లీ రెండు వందల అరవై మెట్రిక్ టన్ల యూరియాను జిల్లా కలెక్టర్ గారు సొసైటీల ద్వారా కానీ ప్రైవేట్ డీలర్ల ద్వారా కానీ రైతులకు అందజేయడం జరిగింది ఇంకా రెండు వేల మెట్రిక్ టన్ల యూరియా బఫర్లో ఆల్రెడీ స్టాక్ కలెక్టర్ ఆధీనంలో ఆ సొసైటీస్లో ఆ గోడామ్స్లో ఉన్నది ఏ యొక్క రైతు కూడా ఆ యూరియాకి సంబంధించిన ఇష్యూలో పట్ల ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు మంత్రిగా నేను వారందరికీ అష్యూరెన్స్ ఇస్తున్నా ఎందుకంటే అగ్రికల్చర్ మినిస్టర్ గారు ఎవరైతున్నారో ఈ జిల్లాకు ఉమ్మడి కరీమ జిల్లాకు ఇన్ఛార్జ్ మినిస్టర్గా తుమ్మల నాగేశ్వర గారు ఉన్నారు నేను వారితో మూడు సార్లు మాట్లాడాను మొన్న ఢిల్లీలో తుమ్మల నాగేశ్వర మినిస్టర్ గారు కేంద్ర ఎరువులకు సంబంధించిన శాఖ మంత్రిని కూడా లడ్డా గారిని కూడా కలవడం జరిగింది వారు దేశంలో ఏదైతే చైనాకు సంబంధించిన సరుకు సంబంధించిన ఇష్యూలు కూడా కొంత ఆలస్యం రావడం వల్ల ఆ ముడి సార్కు ఇండియాలో అంటే భారతదేశంలో చేరడం లేడవడం వల్ల కొంచెం డిలే అవుతుంది తప్ప సకాలంలో యూరియా ఇచ్చే విధంగా కేంద్రం నుంచి అన్ని విధాలు కూడా చేయిత ఇస్తా అన్న విషయాన్ని కూడా చెప్ప చెప్పిన మాట ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మన జైతాల జిల్లాకు యూరియా పరంగా సొసైటీలకు సంబంధించిన ఎన్ని సొసైటీస్ ఉన్నాయో జిల్లా జైతాల్లో అన్ని సొసైటీలకు రాబోయే ఎన్ని రోజులకు ఎంతమంది రైతులకు యూరియా అవసరం ఉంది ఎకరాలకు అవసరం ఉన్నది రైతు ఇబ్బంది పడకుండా ఒక ఎకరానికి మూడు బస్తాలు యూరియా అవసరం ఉంటుంది ఇప్పుడు ఇమీడియట్గా రైతుకి ఇస్తే ఒక బస్తా ఇస్తున్నాం ఆ ఆధార్ కార్డు మీద ఆ పాస్బుక్ మీద ఇంకా రెండు బస్తాలు ఇంకో పది రోజులకు ఇంకొక బస్త ఇంకో బస్ చొప్పున ఇస్తున్నాం రైతుకు ఇబ్బంది కాకుండా అన్ని విధాలుగా అగ్రికల్చర్ అధికారులు కానీ సొసైటీ అధికారులు కానీ సమన్వయం చేసుకొని జిల్లా కలెక్టర్ గారి ద్వారా యూరియా పరంగా ఇబ్బంది పడకుండా చూసుకునే బాధ్యత ప్రభుత్వాన్ని ఒక మంత్రి కానీ వారికి అన్ని విధాలు కూడా మనవి చేసుకుంటూ ఏ ఒక్క రైతు కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు ఎందుకంటే మీకు మొన్న రైతు కష్టపడి పంట పండిస్తే కూడా ఏ రైతుకు ఇబ్బంది కాకుండా వడ్ల కొనుగోలు చేయడం జరిగింది ఆ అంశమంతా మీడియా మిత్రుల సాక్ష్యం నేను గత రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది పద్దెనిమిది ఇరవై మూడు వరకు వడ్లు కష్టపడి ఆరుగల్ కష్టపడి వడ్లు పంట పండిస్తే ఏ విధంగా మిల్లర్లు కటింగ్ల పేరు మీద ఇబ్బంది పారైను రైతులు ఏ విధంగా నెలల కొద్దీ వారాల కొద్దీ ఆ కాడ వడ్లు పోసుకొని ఎంత ఇబ్బందులు పడటమో మీరు కళ్ళు చూసినారు గవర్నమెంట్ ఏదైతే ఇంద్రమ్మ పాలన ప్రజాపాలన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో పట తెలంగాణ ప్రజల యొక్క దయ ఆశీర్వాదంతో ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి రైతులకు అన్ని విధాల అండగా ఉన్నది మన అండగా ఉన్న సందర్భంలో వడ్ల కొనుగోలు విషయంలో కానీ యూరియా విషయంలో కానీ ఎక్కడ ఇబ్బంది జరగకుండా ప్రత్యేకమైన దృష్టి పెట్టి అన్ని విధాలు అనే విషయాన్ని కూడా రైతాంగానికి మనవి చేసుకుంటూ ముఖ్యంగా మొన్న ఎస్ఆర్ఎస్పి నీళ్ళ ద్వారా దేవుడు చల్లగా చూడాక సకాలంలో వాడు వర్షాలు రాలేదు రైతులు చాలామంది వేసుకున్నారు మేము కానీ జిల్లాకు సంబంధించిన మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు కానీ పొన్నం ప్రభాకర్ గారు గారు కానీ జీవన్ రెడ్డి గారు గారు ఇరిగేషన్ మినిస్టర్ గారు దృష్టికి తీసుకెళ్ళాం మీరు ఏదైతే ఎస్ఆర్ఎస్పి ద్వారా నీళ్లు వదలాలి నీళ్లు వదిలి ఇక్కడ ఉన్నటువంటి ఆయా ఎస్ఆర్ఎస్పి ఆయాకట్టు కింద రైతాంగాన్ని మీరు ఆదుకోవాలి ఈరోజు ఈసారి ఇప్పటికల్లా వర్షాలు ఎక్కువ వర్షాలు పడేటటువంటి పరిస్థితులు ఉండే కానీ వర్షాలు పడలే రైతులు ఆందోళన ఉన్నారు మనం పంటలు వేసుకుండా వేసుకోకపోవడమా రైతు రా నీళ్ళు వస్తాయా రావా వర్షాల మీద ఆధారపడడం మన వర్షాలు సకాలం రాలేదని ఒక ఆందోళన పరిస్థితుల్లోపల ముఖ్యమంత్రి గారి దృష్టికి అదేవిధంగా మీరు అందరూ చూసిన మొన్ననే ఈ జిల్లాకు సంబంధించిన అనేక విషయాలు కూడా ముఖ్యమంత్రి గారికి ముఖ్యంగా ఎస్ఆర్ఎస్ సంబంధించిన నీళ్లు వదిలే విషయంలోపట్ట ఇరిగేషన్ మినిస్టర్ గారికి ఈ జిల్లా మంత్రి గారిని నేను రిక్వెస్ట్ చేయడం జరిగింది దానిలో భాగంగా శ్రీధర్ బాబు గారు కానీ పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు కానీ రెడ్డి గారు కానీ నేను కానీ ఈ జిల్లాకు సంబంధించినటువంటి ప్రజాపతిని అందరం కూడా కోరిన వెంటనే ఆ నిజామాబాద్ జిల్లాకు సంబంధించిన ప్రజాపత్ర కోరిన వెంటనే మనకు జూన్ వన్ కింద నీళ్ళు వెళ్ళడం జరిగింది సుమారు నలభై నాలుగు పాయింట్ నాలుగు నలభై నాలుగు పాయింట్ నలభై నలభై తొమ్మిది టీఎంసీ వాటరు శ్రీరాంసాగర్లో స్టోరేజ్ ఉన్నాయి ఆ స్టోరేజ్లో ఎంతైతే ప్రజలకు రిక్వైర్మెంట్ ఉంటుందో రైతాంగానికి ఉంటుందో ఆయకట్టుకున్న జూన్ వన్ కింద ఏడో తారీఖు వాటర్ రిలీజ్ చేయడం జరిగింది దానికి ముఖ్యమంత్రి గారికి ఇరిగేషన్ మంత్రి గారికి జిల్లా మంత్రిగా వారికి మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఎందుకంటే అడిగిన వెంటనే రైతాంగానికి నాట్లు వేసుకుంటారు రైతులు ఇబ్బంది పడద్దు చెప్పి నీళ్ళు వదిలినారు రేపు రెండు పద్నాలుగు నుంచి మళ్ళా ఏడో తారీఖు నుంచి పద్నాలుగో తారీఖు జూన్ వన్ పద్నాలుగో తారీఖు నుంచి మళ్ళీ ఏడు రోజులు అంటే ఇరవై ఒకటి జూన్ టూ ఆ విధంగా నీళ్ళు వదిలే విధంగా ఒక ప్రణాళిక ద్వారా రాష్ట్ర రైతాంగానికి శ్రీరామ్ సాగర్ కింద ఆయకట్టు రైతులను ఆదుకునే విధంగా అప్ టు ఈ యొక్క వాటర్ను నిజామాబాద్ జిల్లాకు ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు ఇంకా దాని కింద కూడా ఆయకట్టు కింద ఆయకట్టున ఆయకట్టు శ్రీరామ్ సార్ నీళ్ళు పోయే విధంగా ముఖ్యమంత్రి వారి యొక్క ఆదేశంతో ఇరిగేషన్ మినిస్టర్ గారు ఇప్పుడు నీళ్ళు ఇవ్వడం జరుగుతున్న విషయాన్ని మీ ద్వారా తెలియజేసుకుంటూ ఈ యొక్క ప్రభుత్వం రైతు ప్రభుత్వం ప్రజలు ఎన్నుకోబడ్డప్పుడు ప్రజలకు అండగా ఉండే విధంగా ఈరోజు అన్ని విధాల మేము రైతాంగానికి ఇక్కడ ఇబ్బంది పడకుండా ప్రత్యేకంగా చొరవ తీసుకుంటామని మనవి చేసుకుంటున్నాం నాయకులు ఏం మాట్లాడుతున్నాను గత పది సంవత్సరాలు రాజ్యమంలో కన్నెబెల్లి కడవే ధర్నాలు చేస్తాను ఇక్కడ నుంచి ఇట్లా లిఫ్ట్ పెట్టి ఇట్లా పెట్టి లిఫ్ట్ పట్టుకొని నీళ్ళు పట్టుకుపోయి అలా అలా పోస్తే అందుకెళ్ళి ఇట్లా పోతాయి అని చెప్పినట్టు నేనేమంటున్నాను అంటే మీరు ఏదైతే రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది పద్దెనిమిది ఇరవై మూడు వరకు కట్టినటువంటి ప్రాజెక్టులు ఎన్ని ఎన్ని కట్టిన మీరు నీళ్ళ ప్రాజెక్టులు కాళేశ్వరం కట్టిళ్ళు కాళేశ్వరం కూలిపోయినప్పుడు ఎవరున్నారు మీరేగా రాజ్యం వెళ్ళింది మీరే ముఖ్యమంత్రులు మీరే మంత్రులు మీరే రాజులు మీరే పరిపాలించరు మరి కూలగొట్టినడు ఎవరు కూల ఎట్లా ఎందుకు కూలిపోయిందనే విషయంలోపట అప్పుడు సంవత్సర కాలం మీరు అధికారంలో ఉన్నారు ఎందుకు కూలిపోయిన విషయం మాట్లాడకుంటే ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు అంటాడు కాంగ్రెస్ నాయకులు పోయి కూలగొట్టినని ఒక నాయకుడు అంటాడు కాంగ్రెస్ వాళ్ళు ఇంకేమో చేసిందని ఒక నాయకుడు అంటాడు నిజంగా ఆ మాట్లాడే నాయకులు ఒక్కసారి గుండె మీద చేసుకొని ఆలోచన చేయండి ఈరోజు ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో పట కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం హయాంలో కట్టిన ప్రాజెక్టులు నాగార్జున సాగర్ కానీ శ్రీశైలం ప్రాజెక్టు కానీ సాగర్ ప్రాజెక్టు కానీ ఎల్లంపెల్లి ప్రాజెక్టు కానీ మిడ్మానర్ ప్రాజెక్టు కానీ దేశంలో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ప్రభుత్వంలో కట్టిన ప్రాజెక్టులు ఏదైనా గీత పడ్డదా అని చెప్పి అంటున్నాం ఒక గీత గీత చూపేయటం అని చెప్పి మాట్లాడడానికి ఏది పడుతుంది నోరున్నది కదా తెలంగాణ ఆశ ఉన్నది కదా తెలంగాణ భాష ఉన్నది కదా మేము ఎత్తు వాళ్ళను డైవర్ట్ చేసే విధంగా గొప్పగా మేము మాట్లాడతామని చెప్పి మాట్లాడుతున్నాము మేము మన ఏదైతే ఘోష్ ఇచ్చినటువంటి పివి ఘోష్ ఇచ్చినటువంటి ఏదైతే కాళేశ్వరం కులేశ్వరం అయిన తర్వాత అందులో చేసిన తప్పులు అందులో చేసిన పాపాలు ముంగడ పెడితే ఇక్కడ ఉన్నటువంటి ఈ జిల్లాకు సంబంధించిన నాయకులు గోదావరి పరివారక ప్రాంతాన్ని వే అక్కడ కన్నపిల్లిక ధర్నా చేసిన అది ఒక్కటే చెప్పదలుచుకున్నాం భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఏ ప్రభుత్వంలో ఒక ప్రభుత్వం పది సంవత్సరాలు పరిపాలించినాక ఆ ప్రభుత్వం మీద ఒక రిటైర్డ్ జడ్జి ద్వారా ఒక జుడిషియన్ ద్వారా ఇన్ని తప్పులు చేసినామని చెప్పి ఛార్జెస్ చేసి ఆ ఛార్జెస్ను ప్రజల ముందు ప్రజ పవర్ ప్రజెంటేషన్ ఇరిగేషన్ మినిస్టర్ గారు ముఖ్యమంత్రి గారు ఆధ్వర్యంలో చేసిన తర్వాత దానికి ఒక పారదర్శక ఉండాలని చెప్పి మేము అసెంబ్లీ యొక్క చర్చకు పెడుతున్నాం చర్చలు వచ్చి మాట్లాడన్నాం మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ మాట్లాడతారా మాజీ మంత్రి హరీష్ రావు మాట్లాడతారా మాజీ మంత్రి కేటీఆర్ మాట్లాడతారా ఎవరు మాట్లాడతారో మాట్లాడమని దాన్ని చేసిన తప్పుడు కదా వాస్తవాలు ఈ విధంగా ఉంటే ఇలా రైతుల పక్షాన ఒక చిన్న ప్రాబ్లం వస్తే ఒక మంత్రిగా నేను బాధ్యత తీసుకుని రెండు నెలలు అవుతుంది మా యూరియాకి సంబంధించిన జగితాల్ జిల్లా కానీ తెలంగాణ ప్రజలు రైతాంగం ఆందోళన పడొద్దని చెప్పి నేరుగా గ్రౌండ్కి సంబంధించిన అధికారులతో నేరుగా కూర్చొని మాట్లాడి ఎందుకు ఎప్పుడన్నా పది సంవత్సరాలు నిన్న చేసినలా మీరు ఈ జిల్లాలో మంత్రిగా పనిచేసిన వాళ్ళు ఎవడన్నా చెప్పానండి ఎవరైనా చేసిన ఒక పెద్ద మనిషి ఉంటే పలానా డేట్న పలానా రోజు ఇక వడ్ల కొనుగోలు కోసం రైతాంగ రైతులను మిల్లర్లు దోసుకుంటుంటే కూర్చోబెట్టి మాట్లాడి మిల్లర్లు దోసుకోకుండా కటింగ్ లేకుండా కొనుగోలు చేయించినా ఇవాళ మేము ప్రజాపాలన ఇంద్రమరాజ్యం లోపట గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలోపట ఈ జిల్లాకు సంబంధించిన మంత్రిగా ఒక బాధ్యతగా మేము ఈ యొక్క రైతాంగానికి అండగా యూరియా విషయంలో కానీ గతంలో వడ్ల కొనుగోలు విషయంలో కానీ రాబోయే నీళ్లకు ఏదైతే దేవుడు చల్లగా చూడకపోతే సకాలం వర్షాలు కాకపోతే ఎస్ఆర్ఎస్ నీళ్ళు విడుదల చేయించే విషయంలో కానీ ప్రత్యేక చొరవ తీసుకొని రైతాంగాన్ని అండగా ఉండే విధంగా ఏవో మా యొక్క ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో పోతే కన్నెపల్లి గడ గుల ధరణ చేస్తారు మైకలమ్మ కూడా వచ్చి ఏది పడితే అదే మాట్లాడతారు సరే ఏదేమైనా కూడా రైతాంగానికి ఈ జిల్లా మంత్రిగా మీ అన్నగా మీ కుటుంబ సభ్యుడిగా మనం చూసుకుంటున్నాం సాధ్యమైనంత వరకు యూరియా పరంగా ఇబ్బంది జరగకుండా అన్ని విధాలు కూడా మీకు అండగా ఉంటాం రైతాంగాన్ని అన్ని విధాలు ఆదుకుంటాం రైతుల రైతు రాజ్యం ఇది రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో రైతుకు అండగా ఉంటాం అనే విషయం మీ ద్వారా మరొకసారి మనవి చేసుకుంటూ జీవన కాలుష్యం సంబంధించిన విషయంలో మాట్లాడని చెప్పి సోషల్ మీడియాలో ఫేడ్గా స్కోల్ ఈ రాష్ట్రంలో డెబ్బై ఐదు సంవత్సరాల ప్రజా జీవితం డెబ్బై ఐదు సంవత్సరాల ప్రజా జీవితం సుమారు నలభై సంవత్సరాల పై చిక్కు ప్రజలతో ఒక పడి ప్రజల కష్టాలు ముందు ఇరిగేషన్ పరంగా రైతుల పరంగా స్వయంగా రైతుగా పనిచేసేటువంటి నాయకుడు ఎవరన్నా ఉన్నాడు మాజీ మంత్రి జీవన్ రెడ్డి గారు మరి ఇలా సోషల్ మీడియా సంబంధించినటువంటి ఏదైతే ఆ తప్పుడు సమాచారాన్ని జిల్లా కాంగ్రెస్ అధ్యక్షంగా తీవ్రంగా ఖండిస్తుంది